నమస్కారం. ఈ వీడియోలో మనము డైనస్ గ్లోబల్ ప్రైమరీ ప్రొడక్ట్ ఈ రోసెంటా గురించి కొద్దిగా డీటెయిల్గా చూస్తాం. ప్రోడక్ట్ లోపల వెళ్ళక ముందు మన శరీర ఫండమెంటల్ కొద్దిగా అవేర్నెస్ తీసుకుంటాం. మన అందరికీ తెలుసు, prevention is better than cure. ఇది అందరికీ తెలుసు, కానీ ఇది రియల్గా లైఫ్లో ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు చాలా తక్కువ. దానికి ఏమైనా రీజన్ ఉండొచ్చు, కానీ ఇక్కడ మేమేం చేస్తున్నామంటే ఒక అవేర్నెస్ పీపుల్కు హెల్త్లో ఎలా మనము ఈ ప్రివెన్షన్లో అటెన్షన్ ఇవ్వచ్చు, డిసీజ్లో ఫైట్ చేయకుండా ఎలా మన ఫండమెంటల్ని కరెక్ట్ చేసి హెల్తీగా లీడ్ చేయొచ్చని మేము ఒక అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. అంటే ప్రివెన్షన్లో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మన కాంప్లికేషన్ ఏమైనా సరే మన శరీరం ఫండమెంటల్ గురించి మనం తెలుసుకోవాలి. ఇప్పుడు హెల్త్ గురించి మాట్లాడాలంటే చాలా డిజీజ్ గురించి మాట్లాడుతున్నాం, diabetes, heart attack, stroke, obesity, ఇలాంటి చాలా చాలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిజీజ్ గురించి చెప్తున్నారు, మాట్లాడుతున్నాము. మన లైఫ్లో ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే ఎలా ఆ ప్రాబ్లం నుంచి బయటకు రావాలి, ఎలా మన హెల్త్ని రికవర్ చేయాలి అలాగే ఆలోచిస్తున్నాం. కానీ ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఈ ప్రాబ్లం బేసిక్ రీజన్ ఏంటి, అక్కడ మేము అటెన్షన్ ఎక్కువ ఇవ్వము. కానీ ఏ ప్రాబ్లం అయినా సరే మనము ప్రాబ్లమ్స్ ఫండమెంటల్ తెలియకుండా, ప్రాబ్లమ్స్ రూట్ కాజ్ తెలియకుండా ఆ ప్రాబ్లం నుంచి బయటకు రావాలంటే కుదరదు. సో ఇదేంటి సార్ ఫండమెంటల్ అంటున్నారు? ఫండమెంటల్ చాలా సింపుల్ సార్, మన అందరికీ తెలుసు. మన శరీరం అనేది సెల్ ప్రకారంగా క్రియేట్ అయింది. అంటే ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్ టిష్యూస్ని క్రియేట్ చేస్తాయి. టిష్యూస్ అన్నీ కలిసి ఆర్గన్స్ క్రియేట్ అవుతాయి. ఆర్గన్స్ అన్ని కలిసి సిస్టమ్స్ క్రియేట్ అవుతాయి. అంటే డైజెస్ట్ సిస్టమ్, నర్వస్ సిస్టమ్, ఇలాంటి మన శరీరంలో మల్టిపుల్ సిస్టమ్స్ ఉన్నాయి. ఈ సిస్టమ్స్ అన్ని కంప్రెస్డ్ మన శరీరం అనేది. ఇక్కడ ఏంటంటే మన శరీరం ప్రాబ్లం ఎక్కడ వస్తుంది, ఎప్పుడు వరకు మన సెల్స్ బాగుంటాయో అప్పుడు వరకు మన టిష్యూస్ కూడా బాగుంటాయి. ఎప్పుడు వరకు మన టిష్యూస్ అన్ని బాగుంటాయో అప్పుడు వరకు అన్ని ఆర్గన్స్ బాగానే ఉంటాయి. ఎప్పుడు వరకు అన్ని ఆర్గన్స్ బాగుంటాయో అప్పుడు వరకు మన సిస్టంలో ప్రాబ్లం అనేది ఉండదు. అంటే ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మన సెల్ లెవెల్లో, సెల్ డ్యామేజ్ వల్ల మనకు చాలా కాంప్లికేషన్ వస్తుందని సింపుల్గా చెప్పొచ్చు. అంటే ఇప్పుడు మన ప్యాంక్రియాస్లో సెల్ డ్యామేజ్ అయిందంటే డయాబెటిక్ అంటాం, మన బ్రెయిన్లో సెల్ డ్యామేజ్ అయిందంటే స్ట్రోక్ అంటాం, థైరాయిడ్ గ్లాండ్స్లో సెల్ డ్యామేజ్ అయిందంటే థైరాయిడ్ రిలేటెడ్. అంటే సింపుల్గా చెప్పాలంటే ఏ కాంప్లికేషన్ అయినా basic reason cell damage. Okay, ఇప్పుడు ఒక క్వశ్చన్ వస్తాయి, ఎందుకు సార్ సెల్ డ్యామేజ్ అవుతుంది? ఇప్పుడు ఉంటే లైఫ్ స్టైల్లో చాలా ప్రాబ్లమ్ చెప్తున్నారు, కానీ మన యాన్సిస్టర్స్, మన సీనియర్స్ వాళ్ళకి ఇంత కాంప్లికేషన్ లేదు కదా. సో ఈ సెల్ డ్యామేజ్కు మెయిన్ రీజన్ ఏం చెప్తున్నారంటే ఫ్రీ రాడికల్స్.
అంటే వైరస్, బ్యాక్టీరియాస్ అనేది బయట నుంచి మన శరీరం లోపల వెళ్ళి సెల్ డ్యామేజ్ చేస్తాయి. అది వేరే రీజన్, అది కూడా ఎక్కువ లేదంట. ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల మన శరీరంలో ఎక్కువ సెల్ డ్యామేజ్ అవుతుందని సైన్స్లో చెప్తారు. ఈ ఫ్రీ రాడికల్స్ అనేది బయట నుంచి వచ్చే విషయం కాదు, మన శరీరంలో హెల్తీగా ఉంటే సెల్సే మన లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే food habits, physical stress, UV rays, pollution, toxicity ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ వల్ల ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. ఈ మధ్యలో చూస్తే మీకు కనపడతాయి. ఫ్రీ రాడికల్స్ అనేది ఒక ఎలక్ట్రాన్ లేకుండా ఇంబ్యాలెన్స్డ్ సెల్స్గా ఉంటాయి. ఇది ఎలా అంటే మనకు రెండు చెయ్యి ఉన్నాయి కదా, ఎవరికైనా ఒక చెయ్యి పోయిందంటే అతను ఇంబ్యాలెన్స్ కదా, పూర్తిగా పని చేయాలంటే కుదరదు. కానీ మనుషులు మాకు చేయలేదని ఇంకొకరు చెయ్యి తీసుకోరు. కానీ ఈ సెల్స్ ఆ పని చేస్తాయి. ఇది మన లైఫ్ స్టైల్ వల్ల డిస్టర్బ్ అయింది, అది సెల్ఫ్ హీల్ చేసుకోవాలని బాగుంటే సెల్ని అటాక్ చేసి అక్కడ నుంచి ఎలక్ట్రాన్ స్టీల్ చేస్తాయి. ఇలాంటి సెల్సే ఫ్రీ రాడికల్స్ అంటారు. సో ఈ ఫ్రీ రాడికల్స్ అడ్రస్ చేయాలని ఇప్పుడు మనము చాలా యాంటీ ఆక్సిడెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అంటే ఎందుకంటే ఇప్పుడు మన లైఫ్ స్టైల్ చేంజ్ చేయాలంటే కుదరదు, అందుకోసం మనం యాంటీ ఆక్సిడెంట్ ప్రోడక్ట్ తీసుకుంటాము, అప్పుడు మన సెల్ డ్యామేజ్ కంట్రోల్ అవుతాయని. ఇది ఆల్మోస్ట్ రీసెంట్ ఏజెస్లో అంటే స్టెమ్ సెల్స్, యాంటీ ఆక్సిడెంట్ ఇలాంటి చాలా ప్రోడక్ట్స్ వచ్చింది, అది మేము చూసాం. కానీ ఇప్పుడు సైన్స్లో ఒక పెద్ద ప్రాబ్లం ఏం చెప్తున్నారంటే, మన శరీరంలో ఇప్పుడు ఈ లోకంలో ఎలక్ట్రిసిటీ లేకుంటే ఏం కుదరదు కదా. ఈ ఎలక్ట్రిసిటీ మనకు వాటర్ నుంచి వస్తాయి, డీజిల్ నుంచి క్రియేట్ చేస్తారు, సోలార్, ఇలాంటి మల్టిపుల్ సోర్స్ నుంచి మనకు ఒక ఎలక్ట్రిసిటీ. ఇప్పుడు వాటర్ నుంచి ఎలక్ట్రిసిటీ వస్తుందని వాటర్ పోసి మనము లైట్ ఆన్ చేయవచ్చా? కుదరదు. ఆ వాటర్ నుంచి మనకు కావాల్సిన ఫార్మట్గా ఎనర్జీ కన్వర్ట్ అవ్వాలి, అప్పుడే మనము అది యూజ్ చేయొచ్చు. అలాగే మన శరీరంలో మన హెల్త్ కోసం మన ఏ ప్రోడక్ట్ వాడితే కూడా, లేకపోతే ఏ ఫుడ్ తీసుకుంటే కూడా, ఆ ఫుడ్ డైరెక్ట్గా మన సెల్స్ అబ్జర్వ్ చేయదు. ఆ సెల్స్కి కావాల్సిన ఫార్మట్కి కన్వర్ట్ అవ్వాలి. ఆ పని ఎవరు చేస్తున్నారంటే మన శరీరంలో మైటోకాండ్రియా అంటారు. అందుకోసమే ఈ మైటోకాండ్రియాని పవర్ హౌస్ ఆఫ్ సెల్ అంటారు. అంటే మన భోజనాన్ని మన సెల్స్కు కావాల్సిన ఫార్మట్ కన్వర్ట్ చేసేది, ఎనర్జీగా కన్వర్ట్ చేసేది ఈ మైటోకాండ్రియా. ఇప్పుడు సైన్స్లో ఏం చెప్తున్నారంటే ఈ మైటోకాండ్రియా మన భోజనాన్ని ఎనర్జీగా కన్వర్ట్ కాకుండా ఫ్రీ రాడికల్స్గా కన్వర్ట్ చేస్తుంది అంటున్నారు. కొద్దిగా ఇమాజిన్ చేయండి, మన హెల్త్ కోసం తీసుకునే విషయం మన శరీరంలో ఫ్రీ రాడికల్స్గా కన్వర్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ బేసిక్ ఫంక్షన్కు మనకు ఎన్ఏడి అనే మాలిక్యూల్ కావాలి సార్. ఈ ఎన్ఏడి గురించి చెప్పాలంటే ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు అనుకోండి ఒక ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తున్నారు, మేనేజ్మెంట్ స్టాఫ్, సెక్యూరిటీ స్టాఫ్ అందరూ పెట్టేశారు, కానీ బేస్ లెవెల్లో పనిచేసే వాళ్ళు లేబర్స్ దొరకలేదు. పని జరుగుతాయా? జరగదు కదా. అలాగే ఎన్ఏడి మాలిక్యూల్ మన శరీరంలో అన్ని ఫంక్షన్లో బేసిక్ ఎసెన్షియల్ మాలిక్యూల్ అంటారు. అంటే మీ బ్రెయిన్స్ ప్రాపర్గా ఆపరేట్ అవ్వాలా, ఈ ఎన్ఏడి కావాలి. లివర్ ప్రాపర్గా పని చేయాలా, ఈ ఎన్ఏడి కావాలి. Vascular system, heart, lymphatic tissue, reproductive organ, kidney, అలా అంటే మన శరీరంలో అన్ని ప్రాసెస్లో ఈ ఎన్ఏడి చాలా ఎసెన్షియల్ అవుతాయి. పర్టికులర్లీ ఎనర్జీ కన్వర్షన్, మన డిఎన్ఏ రిపేర్ అవ్వాలా, లేకపోతే సెల్ రీజనరేషన్ అవ్వాలా. సో చాలా బేసిక్ మాలిక్యూల్ అని చెప్పొచ్చు. ఎందుకు సార్ ఇప్పుడు వరకు ఇది గురించి ఎవరు మాట్లాడలేదు, ఇప్పుడు ఏంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కొత్త కొత్త విషయంగా మాట్లాడుతున్నారంటే, ఈ ఎన్ఏడి ఇప్పుడు మన శరీరంలో అంత సాగ్రిగేట్ అవ్వలేదు అంటున్నారు. ఈ ఎన్ఏడి ఎప్పుడు సాగ్రిగేట్ అవుతుందంటే proper diet and proper physical activity, ఇది రెండు ఉంటేనే మన శరీరంలో ఇది సాగ్రిగేట్ అవుతాయి. కానీ మన అందరికీ తెలుసు ఇప్పుడు ప్రాపర్ డయట్ కూడా లేదు, ఫిజికల్ యాక్టివిటీ కూడా చాలా తగ్గింది కాబట్టి ఈ ఎన్ఏడి సెగ్రిగేషన్ మన శరీరంలో చాలా తగ్గింది. అంటే ఒక ఫ్యాక్టరీలో లేబర్ లేకుండా అన్ని మేనేజ్మెంట్ వాళ్ళందరూ ఉన్నారు. అంటే మన శరీరంలో అన్ని ఆర్గన్స్ ఉన్నాయి కానీ దానికి బేసిక్ పని చేసే ఎన్ఏడి దొరకలేదు. ఈ కన్సిడరేషన్ పెట్టే డైనెస్ గ్లోబల్ రోసెంటా అని ప్రోడక్ట్ లాంచ్ చేశారు. ఈ ప్రోడక్ట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పాలంటే బల్గేరియన్ రోజ్ ప్లసెంటా. అంటే ప్లసెంటా ఇప్పుడు వరకు మేము స్టెమ్ సెల్ గురించి మాట్లాడాం. ప్లసెంటా is a place ఈ stem cells creation point. So అందుకోసమే ఇది స్టెమ్ సెల్ కింద ఒక లెవెల్ అడ్వాన్స్డ్ ప్రోడక్ట్ అని చెప్తారు. సో సెకండ్ దీంట్లో ఎన్ఎంఎన్, నికోటినమైడ్ మోనోన్యూక్లియోటైడ్ అంటారు. ఇది ఒక బేస్ సాల్ట్ లాగా, ఇది ఎప్పుడు మన శరీరం దొరుకుతాయో అప్పుడు ఎన్ఏడిగా, అంటే నికోటినమైడ్ అడినైడ్ డైన్యూక్లియోటైడ్ అంటారు, ఆ మాలిక్యుల్గా కన్వర్ట్ అవుతాయి. ఈ ఎన్ఏడి ఉంటేనే మన శరీరంలో బేసిక్ ఫంక్షన్ అనేది ప్రాపర్గా జరుగుతాయి. సో ఒక వ్యక్తి హెల్త్ గురించి మనం అనలైజ్ చేయాలంటే అతను శరీరంలో ఎన్ఎంఎన్ ఎంత అవైలబుల్ ఉన్నాయో అది చూసుకొని మనం అతను హెల్తీగా ఉన్నారా లేదా అని మనము ఎవాల్యుయేట్ చేయొచ్చు. ఇది మాత్రం కాదు, దీంట్లో బిటర్ మెలాన్ పెప్టైడ్ మన అందరికీ తెలుసు. బిటర్ మెలాన్ డయాబెటిక్ వాళ్ళకు చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ ట్రైగ్లిసరైడ్స్ కంట్రోల్లో కూడా చాలా హెల్ప్ చేస్తాయి. Lotus germ extract మన శరీరంలో కొలోజన్ ప్రొడ్యూస్ చేసి మన స్కిన్ హెల్తీ, యాంటీ ఏజింగ్కు, స్కిన్ గ్లోకు చాలా సపోర్ట్ చేస్తాయి. అది మాత్రం కాదు, బ్రౌన్ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్, ఇది ఏంటంటే మన శరీరంలో హెవీ మెటల్స్ రిమూవ్ చేసి బోన్ అండ్ జాయింట్స్కు చాలా సపోర్ట్ చేస్తాయి, యాంటీ క్యాన్సర్ ఎఫెక్ట్. అశ్వగంధ మన అందరికీ తెలుసు, చాలా రూపంలో అశ్వగంధ మనము చూస్తున్నామా. సో అశ్వగంధ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే రిలీఫ్ స్ట్రెస్, యాంగ్జైటీ రెడ్యూస్ చేస్తాయి and infertility for males and females. So చాలా బాగా హెల్త్ బెనిఫిట్ అశ్వగంధాలో ఉంటాయి. అది మాత్రం కాదు, దీంట్లో 11 టైప్ ఆఫ్ విటమిన్స్. అంటే ఎందుకు సార్ విటమిన్స్ అంటే అందరూ బాగానే భోజనం తీసుకుంటారు కానీ విటమిన్ డెఫిషియన్సీ ఇంకా కూడా మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి. అది బ్యాలెన్స్ చేయాలని దీంట్లో 11 type of vitamins and 15 types of minerals. ఇప్పుడు అందరూ ప్రాసెస్డ్ వాటర్ తీసుకుంటున్నాము, దాంట్లో ఎసెన్షియల్ మినరల్స్ అంత లేదు కాబట్టి దీంట్లో మినరల్స్ కూడా యాడ్ చేశారు. ఎంజైమ్స్ అంటే మన ప్రాపర్ డైజెషన్ జరగాలి కదా, మన శరీరంలో డైజెషన్ ప్రాపర్గా లేకపోతే మన హెల్త్ చాలా డిస్టర్బ్ అవుతాయి. అందుకోసం ఈ డైజెషన్ సపోర్ట్ చేయాలని ఎంజైమ్స్ ఉన్నాయి. ఆల్ఫా ఆల్ఫా మన కిడ్నీ ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తానికి, ఎందుకంటే కిడ్నీ బాగా పనిచేస్తేనే మన బ్లడ్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ అవుతాయి. Clove for the proper liver function and coenzyme Q10 మన ప్రాపర్ ఇమ్యూన్ సిస్టమ్ కోసం యాంటీ ఏజింగ్లో చాలా సపోర్ట్ ఇస్తాయి. అంటే ఒకవైపు చూస్తే మన శరీరంకు కావాల్సిన అన్ని essential nutrition, vitamins, minerals, NMN, stem cells, ఇది ఒక కంప్లీట్ కాంబినేటెడ్ ప్రోడక్ట్ అంటారు.
సో ఈ ఎన్ఎంఎన్ చెప్తున్నాం కదా, ఇది జనరల్గా వెర్బల్గా చెప్పలేదు, ఇది క్లినికల్గా ప్రూవన్ చేశారు. సో చాలా స్టడీస్ ఉన్నాయి యూఎస్, యూకేలో ఇది చాలా స్టడీస్ ఉన్నాయి. బట్ ఇండియాలో ఇప్పుడు ఇది కొద్దిగా అవేర్నెస్ వస్తుంది. So Rosenta is a perfect product. ఎవరైనా హెల్తీగా అంటే డిసీజ్ ఉంటే దాని నుంచి రికవర్ కోసం ఇది వాడచ్చు. నేను లేదు సార్ డిసీజ్ లేదు కానీ ప్రివెన్షన్ చేయాలి, ఎస్ మీరు తీసుకోవచ్చు. Anti ageing, so beauty, so multi angle, ఎందుకంటే మీ శరీరంలో అన్ని సెల్సే కాబట్టి. సో ఇది ఫండమెంటల్లో పనిచేసి ఫండమెంటల్ మైటోకాండ్రియాని కరెక్ట్ చేసి మన భోజనాన్ని ప్రాపర్ ఎనర్జీ కన్వర్షన్, మళ్ళీ మన శరీరం కావాల్సిన అన్ని న్యూట్రిషన్ విటమిన్స్ ఉంది కాబట్టి ఇది యూస్ చేసుకొని మనం healthy and beauty life lead చేయొచ్చు. సో మీకు ఇంకా ఏమైనా డీటెయిల్ కావాలి, క్లారిటీ కావాలంటే ఈ వీడియో ఎవరు షేర్ చేస్తారో వాళ్ళతో అడగండి. సో హోప్ఫుల్లీ మీకు ఈ డైనెస్ రోసెంటా గురించి ఒక ఐడియా వచ్చి ఉంటాయి. So in Dynace we deal with conference. In team V we join together and success together. Thank you so much.